నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అనకాపల్లి జిల్లా సబ్బవరంలో National Human Rights Protection Forum C E O Tummu Ramachandra Naidu National Human Rights Protection Forum నూతన కార్యాలయం ప్రారంభించారు. రామచంద్ర నాయుడు మాట్లాడుతూ చట్టాలు అవగాహన కార్యక్రమం గ్రామస్థాయి ప్రజలకు తెలియజేస్తామని తెలిపారు. National Human Protection Forum legal team ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు.
బ్రాంచ్ ని ఇక్కడ ఆఫీస్ చూడటం కానీ, ఈ డెకరేషన్స్ కానీ, ఏర్పాట్లు కానీ ఇవన్నీ కూడా ఒంటి చేతితో పూర్తి చేసుకొచ్చిన సామాన్య శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆఫీస్ లో ఎప్పుడు కూడా సంబంధి శ్రీని గారు శాయశక్తిగా ప్రయత్నిస్తామని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తాను. దేశం మొత్తం మీద నాలుగు వేల పైచిలుకు మెంబర్స్ మనకు ఉంటూనే నోట్స్ కానీ, లోకల్ అడ్వకేట్స్ కానీ, ఈవెన్ సుప్రీంకోర్టు అడ్వకేట్స్ కానీ, అలాగే ఒక ఎగ్జిక్యూటివ్ అడ్వైజరీ బోర్డు అని చెప్పేసి రిటైర్ అయిన పీపుల్, ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే రిటైర్ అయ్యి ఉంటారో అటువంటి డిపార్ట్మెంట్ లో ఉన్న పీపుల్స్ కూడా సుమోటోగా అంటే పర్టికులర్ గా మేమైతే సుమోటోగా ఏమి యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే సుమోటోగా యాక్సెప్ట్ చేసినప్పుడు వాస్తవంగా చెప్పాలంటే సుమోటోగా చేసే అధికారం డైరెక్ట్ గా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ గా ఉంటుంది. అలాగే ఏంటంటే కోర్ట్స్ తీసుకోవచ్చు, కానీ సుమోటోగా మేమంటూ అవతల నుంచి కంప్లైనెంట్ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోకపోతే మేము చట్ట పరిధి దాటి పనిచేసినట్టు అవుతుంది. కాబట్టి మేము సుమోటోగా అయితే ఇప్పటి వరకు తీసుకోలేదు. ఫ్యూచర్ లో ఏమైనా తీసుకోవాల్సి వస్తే అటువంటి చట్ట పరిధి దాటకుండా మేము చేస్తాం.
అఫ్కోర్స్ రిప్రజెంటేషన్ కూడా చేయొచ్చు కదా మనం.
చేయొచ్చు చేయొచ్చు అటువంటి సమస్య వస్తే ఖచ్చితంగా మేము సుమోటో కూడా తీసుకుని ముందుకెళ్తాం.
Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.